అందరికీ నమస్కారం. ఈరోజు Karkataka రాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి.
ఈ రోజు మీ రాశివారికి 50 నిమిషాల నిడివి ఉండేలా సహజమైన కథన శైలిలో ఫలాలను విశ్లేషిద్దాం. ఈ ఫల శ్రవణం మీకు సంపూర్ణ మార్గదర్శకాన్ని అందిస్తుంది. ఈ రోజు మీ అంతరంగంలో జ్ఞానదీపం ప్రకాశిస్తుంది. చిరకాలంగా అంతుచిక్కని క్లిష్టమైన విషయాలు కూడా సులభంగా అర్థమై మీ పుస్తకాల పుటలు మీ భవిష్యత్తుకు మార్గాన్ని సుగమం చేస్తాయి. ఉన్నత విద్యారంగంలో ఉన్నవారికి అద్భుతమైన అవకాశం లభిస్తుంది. మీ కృషిని గుర్తించి గురువులు మరియు తోటి విద్యార్థులు మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తారు. సింహాసనాన్ని అధిష్ఠించబోయే రాజుకు ధనకనక వస్తువులు సమకూర్చినట్లుగా మీరు ఊహించని మార్గాల ద్వారా లక్ష్మీ కటాక్షం కలిగి మీ ధనరాశులు అనూహ్యంగా పెరుగుతాయి. పాత పెట్టుబడులు ఈ రోజు మంచి లాభాలను అందిస్తాయి. ముఖ్యంగా దీర్ఘకాలిక ప్రణాళికలు మీకు భవిష్యత్తులో సుస్థిరమైన ఆర్థిక వ్యవస్థను నిర్మించడంలో సహాయపడతాయి. ఆప్యాయత, అనురాగమనే పుష్పాలు మీ కుటుంబ తోటలో వికసిస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న చిన్నపాటి అపార్థాలు కూడా తొలగిపోయి ఇల్లు ఆనందంతో నిండిపోతుంది. పిల్లల నుండి శుభవార్తలు వింటారు. కుటుంబ పెద్దల ఆశీస్సులు మీ తలమీదుగా కవచంలా ఉండి మీకు రక్షణ కల్పిస్తాయి. మీరు అత్యంత నమ్మిన స్నేహితుల ముసుగులో ఉన్న కొందరు ఈరోజు మిమ్మల్ని మోసం చేయడానికి పథకాలు రచిస్తారు. కాబట్టి మీ వ్యక్తిగత విషయాలను ఎవరితోనూ పంచుకోకుండా అత్యంత జాగ్రత్తగా ఉండాలి. వారి అసలైన రూపం ఈరోజు బహిర్గతమవుతుంది. ఇది మీ మనస్సును తీవ్రంగా బాధిస్తుంది. అయినప్పటికీ భవిష్యత్తులో మరింత జాగ్రత్తగా ఉండటానికి ఇదొక గొప్ప పాఠంగా మిగులుతుంది. దాంపత్య జీవితంలో మధురమైన క్షణాలు చోటు చేసుకుంటాయి. మీ భాగస్వామితో గడిపే ప్రతి నిమిషం విలువైనదిగా భావించి మీ బంధాన్ని మరింత బలోపేతం చేసుకుంటారు. మీ దాంపత్యంలో ఉన్న చిన్నపాటి సమస్యలు కూడా సామరస్యపూర్వకంగా పరిష్కారమై ఒకరిపై ఒకరికి మరింత గౌరవం పెరుగుతుంది. ఈ రోజు మీ ఆరోగ్యం పట్ల అజాగ్రత్త అనర్థానికి దారితీస్తుంది. ముఖ్యంగా జీర్ణ సంబంధిత సమస్యలు మిమ్మల్ని తీవ్రంగా ఇబ్బంది పెడతాయి. అలసట, నిస్సత్వ వలన మీరు అనుకున్న పనులను సకాలంలో పూర్తి చేయలేకపోతారు.
కాబట్టి ఆహారం, నిద్ర విషయంలో కఠినమైన నియమాలు పాటించడం తప్పనిసరి. ప్రభుత్వ రంగంలో ఉన్నతాధికారుల నుండి మీకు సంపూర్ణ సహకారం లభిస్తుంది. మీ పనితీరును మెచ్చుకొని వారు మీకు ప్రత్యేకమైన గుర్తింపుని ఇస్తారు.
మీ బాధ్యతలను సక్రమంగా నిర్వహించడం ద్వారా వారి వద్ద మీరు మంచి పేరు సంపాదించుకుంటారు. ఇది మీ ఉన్నతికి దోహదపడుతుంది. మీ మనస్సు ఆధ్యాత్మిక చింతన వైపు మొగ్గుచూపుతుంది. జీవిత పరమార్థాన్ని తెలుసుకోవాలనే జ్ఞానతృష్ణ పెరుగుతుంది. ఆలయ సందర్శన లేదా పూజ కార్యక్రమాలలో పాల్గొనడం వలన మీ మనసుకు అపారమైన ప్రశాంతత లభిస్తుంది. మీరు చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధించడం వలన ఈ రోజు మీ హృదయం ఆనందంతో నిండిపోతుంది. ఉత్సాహంగా 10 మందితో కలిసి సంతోషాన్ని పంచుకుంటారు. అంతరంగంలో ఉన్న ఆనందం మీ ముఖంలో ప్రస్ఫుటమై ఇతరులకు కూడా సంతోషాన్ని పంచుతారు. మీ కార్యాలయంలో అనవసరమైన గందరగోళం నెలకొంటుంది. దీని కారణంగా మీరు ముఖ్యమైన ఫైళ్లను లేదా పత్రాలను కోల్పోయే ప్రమాదం ఉంది. మీ సహోద్యోగుల నుండి వచ్చే చిన్నపాటి అభ్యంతరాలు మీ పనితీరును అడ్డుకుంటాయి. ముఖ్యంగా సీనియర్ల నుండి మీకు అవసరమైన సమన్వయం లోపిస్తుంది. ఈరోజు మీరు నిర్వహించే సామాజిక కార్యక్రమాలు లేదా సేవా కార్యక్రమాలు అశేషమైన ప్రజాదరణను పొందుతాయి. మీ నిస్వార్థ సేవకు సమాజం నుండి మంచి గౌరవం లభిస్తుంది. ఈ శుభకార్యాలలో చురుకుగా పాల్గొనడం వలన మీకు మానసిక సంతృప్తి కలుగుతుంది. శారీరక క్రీడలలో పాల్గొనేవారు లేదా ఆటల రంగంలో ఉన్నవారు ఈరోజు చిన్నపాటి గాయాల బారిన పడతారు. ముఖ్యంగా నిర్లక్ష్యంగా ఉండటం వలన అనుకోని ప్రమాదాలు సంభవిస్తాయి. మీ ప్రత్యర్థుల వ్యూహాలను మీరు సరిగా అంచనా వెయ్యలేక ఆటలలో కొంత వెనుకబడి నిరాశ చెందుతారు. మీరు చిన్నపాటి విషయాలకే అత్యంత ఆవేశానికి లోనవుతారు. ఇది అనవసరమైన గొడవలకు, వాదనలకు దారితీస్తుంది. కాబట్టి మౌనం వహించండి. మీ మాటలలోని స్పష్టత లోపించడం వలన ఇతరులు మీ ఉద్దేశాలను తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంది. ఇది విభేదాలను పెంచుతుంది. తెలియని ప్రదేశాలలో అడుగు పెట్టేటప్పుడు లేదా కొత్తవాళ్లతో వ్యవహరించేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ప్రతి పనిని రెండుసార్లు పరిశీలించి ముందుకు సాగండి. మీ వాహనాన్ని నడిపేటప్పుడు మీరు చూపించిన అప్రమత్తత ఈరోజు మిమ్మల్ని పెద్ద ప్రమాదం నుండి కాపాడుతుంది. గతంలో మీరు చేసిన తప్పులను సరిదిద్దుకోవడానికి ఈరోజు మీకు మంచి అవకాశం లభిస్తుంది. మీ లోపాలను గుర్తించి వాటిని అధిగమించడానికి ప్రయత్నిస్తారు. మీరు నిజాయితీగా మీ తప్పులను అంగీకరించడం వలన ఇతరుల నుండి మీకు మద్దతు లభిస్తుంది. అపారమైన ధైర్యం మీలో అంకురిస్తుంది. కష్టతరమైన సవాళ్లను కూడా మీరు సునాయాసంగా ఎదుర్కొని విజయాన్ని సాధిస్తారు. మీ ఆత్మవిశ్వాసం ఈరోజు మీకు రక్షణ కవచంలా ఉండి ప్రతికూల శక్తులను పారద్రోలుతుంది. మీరు మీ సొంత సామర్థ్యాలపై ఉంచిన నమ్మకం మీకు గొప్ప విజయాలను అందిస్తుంది. మీ లక్ష్యాలను చేరుకోవడానికి ఇది బలమైన పునాదిగా మారుతుంది.
ఇతరుల సహాయంపై ఆధారపడకుండా మీ సొంత నిర్ణయాలను విశ్వసించడం వలన మంచి ఫలితాలను పొందుతారు. మీరు సమాజంలో గౌరవప్రదమైన స్థానాన్ని పొందుతారు. మీ ప్రతిభకు గుర్తింపు లభించి పెద్ద పెద్ద సమావేశాలలో మీ పేరు చర్చకు వస్తుంది. మీ ఆదర్శవంతమైన వ్యక్తిత్వం ఇతరులకు స్ఫూర్తినిస్తుంది. సమాజంలో మీ పట్ల మంచి అభిప్రాయం ఏర్పడుతుంది. మీ వ్యవహారిక నైపుణ్యాలు ఈ రోజు అత్యంత పదునుదేరి ఉంటాయి. సంక్లిష్టమైన సమస్యలను సులభంగా పరిష్కరించే సామర్థ్యాన్ని ప్రదర్శిస్తారు. మీ సంభాషణ తీరు ఇతరులను ఇట్టే ఆకర్షిస్తుంది. ముఖ్యమైన ఒప్పందాలను విజయవంతంగా ముగించగలుగుతారు. మీరు భారతీయ సంస్కృతి, కళలు, సంప్రదాయాల పట్ల లోతైన ఆసక్తిని ఈరోజు ప్రదర్శిస్తారు. ఆచార వ్యవహారాల పట్ల గౌరవం కలిగి వాటిని ఆచరిస్తారు. పాత సాంస్కృతిక విలువలను కాపాడటం వలన మీకు పెద్దల నుండి అభినందనలు లభిస్తాయి. మీ ప్రేమ సంబంధాలు బలపడతాయి. మీ భాగస్వామితో మీరు పంచుకునే భావోద్వేగాలు మీ బంధాన్ని మరింత దృఢంగా చేస్తాయి. ఒంటరిగా ఉన్నవారికి ఈరోజు అనుకోకుండా ఒక కొత్త పరిచయం ఏర్పడి అది ప్రేమగా మారే అవకాశం ఉంది. ఈరోజు నిర్వహించే అన్ని సమావేశాలు విజయవంతమవుతాయి. మీ ఆలోచనలు, ప్రణాళికలు అందరి మన్ననలను పొందుతాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఈరోజు సమావేశాలు చాలా అనుకూలంగా ఉంటాయి. అందరి సహకారం లభిస్తుంది. మీలో నిద్రాణమయ్యున్న అపారమైన సృజనాత్మకత ఈరోజు మేల్కొంటుంది. కొత్త ఆలోచనలు, వినూత్నమైన డిజైన్లతో అద్భుతమైన పనులను పూర్తి చేస్తారు. కళాత్మక రంగాల్లోని వారికి ఈరోజు విశేషమైన గుర్తింపు లభిస్తుంది. మీ సృజనాత్మక కృషి అద్భుతంగా ఉంటుంది. పరిశ్రమల రంగంలోని వారు లేదా వ్యాపారవేత్తలు ఈరోజు మార్కెట్లో తీవ్రమైన పోటీని ఎదుర్కొంటారు. దీనివలన వారి లాభాలు అనుకున్నంతగా ఉండకపోవచ్చు. ముఖ్యంగా కొత్త ప్రాజెక్టులలో పెట్టుబడులు పెట్టే విషయంలో ఈరోజు మీరు అనేక అడ్డంకులను ఎదుర్కొంటారు. కాబట్టి వాటిని వాయిదా వేయడం మంచిది. మీ అంతర్గత ప్రేరణ అత్యున్నత స్థాయిలో ఉంటుంది. మీరు ఉదయం ప్రారంభించిన ప్రతి పనిని సమర్థవంతంగా, ఉత్సాహంగా పూర్తి చేస్తారు. మీ ఆత్మవిశ్వాసం ఇతరులకు కూడా ప్రేరణనిస్తుంది. మీ చుట్టూ ఉన్న వాతావరణం శక్తివంతంగా మారుతుంది. సుదూర ప్రాంతాలకు లేదా విదేశాలకు సంబంధించిన పర్యటనలు అనుకున్న ఫలితాలను ఇవ్వవు. ప్రయాణాలలో అనవసరమైన అవాంతరాలు ఏర్పడతాయి. మీరు పర్యటనల కోసం చేసిన ఖర్చులు వృధా అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా దారిలో వస్తువులను జాగ్రత్తగా కాపాడుకోవాలి. మీ ప్రతిభాభివృద్ధికి సంబంధించిన కోర్సులు తీసుకోవటానికి లేదా కొత్త నైపుణ్యాలను నేర్చుకోవటానికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు నేర్చుకున్న విషయాలు భవిష్యత్తులో మీకు గొప్పగా ఉపయోగపడతాయి. మీ అంతర్గత సామర్థ్యాలను మెరుగుపరుచుకోవటానికి మీరు చేసే ప్రయత్నాలు విజయాన్ని సాధిస్తాయి.
మీ వ్యక్తిత్వం ఈ రోజు అయస్కాంతంలా ఇతరులను ఆకర్షిస్తుంది. మీ మాట తీరు, ప్రవర్తన అందరి మెప్పును పొందుతాయి. మీ ప్రత్యేకమైన శైలి ఈ రోజు మీకు ప్రత్యేక గుర్తింపును తెచ్చిపెడుతుంది. గతంలో మీరు చేసిన కష్టానికి ఈ రోజు మంచి ఫలితాలు దక్కుతాయి. మీ పూర్వపు కృషి కారణంగా మీరు ఊహించని శుభ ఫలితాలను అందుకుంటారు. మీ గత విజయాల అనుభవాలు ఈ రోజు మీకు మార్గనిర్దేశం చేస్తాయి. నిలకడగా ముందుకు సాగేందుకు దోహదపడతాయి. మీ సామాజిక సంబంధాలు బలపడతాయి. కొత్త వ్యక్తులను కలుసుకుంటారు. మీ వృత్తిపరమైన సంబంధాలు మెరుగుపడతాయి. ఈ నెట్వర్కింగ్ భవిష్యత్తులో మీకు సహాయం చేసే బలమైన మద్దతు వ్యవస్థను నిర్మిస్తుంది. మీ వ్యక్తిగత అభివృద్ధికి ఈ రోజు ఒక మెట్టులా పనిచేస్తుంది. మీ బలహీనతలను అధిగమించి మీ జీవితంలో సానుకూల మార్పులను ఆహ్వానిస్తారు. మీ అంతర్గత సామర్థ్యాలను గుర్తించి వాటిని సక్రమంగా ఉపయోగించడానికి ప్రణాళికలు రచిస్తారు. మీ సంక్షేమం పట్ల మీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. మానసిక, శారీరక ఆరోగ్యం అత్యంత సంతృప్తికరంగా ఉంటాయి. కుటుంబ సంక్షేమం కోసం మీరు తీసుకునే నిర్ణయాలు మంచి ఫలితాలను ఇస్తాయి. మీ కెరియర్ మార్గంలో అద్భుతమైన పురోగతి కనిపిస్తుంది. ముఖ్యంగా కొత్త ప్రాజెక్టులను మీరు విజయవంతంగా పూర్తి చేయడం ద్వారా ఉన్నత పదవిని పొందే అవకాశం ఉంది. మీ దీర్ఘకాలిక లక్ష్యాలను ఈ రోజు చేరుకోవడానికి మీరు ఒక ముఖ్యమైన అడుగు వేస్తారు. మీ మనోభావాలు ఈ రోజు అదుపులో ఉండవు. చిన్నపాటి ఉద్రేకాలకు కూడా మీరు తీవ్రంగా స్పందించి మానసిక వేదనకు గురవుతారు. గతంలో జరిగిన బాధాకరమైన సంఘటనలు మిమ్మల్ని వెంటాడతాయి. దీనివలన మీరు ఒత్తిడికి లోనవుతారు. మీ చుట్టూ ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. అంతర్గత శాంతి లభించడం వలన మీరు ఏకాగ్రతతో పనులు పూర్తి చేయగలుగుతారు. ధ్యానం లేదా ప్రశాంతమైన సంగీతం వినడం వలన మీరు మనశ్శాంతిని పొందుతారు. మీ సంకల్పం దృఢంగా ఉంటుంది. మీరు తీసుకున్న నిర్ణయాలకు కట్టుబడి ఉండి ఎంతటి కష్టమైన పనినైనా పూర్తి చేయగలుగుతారు. మీ లక్ష్యం పట్ల మీరు చూపించే నిబద్ధత ఇతరులకు కూడా ఆదర్శంగా నిలుస్తుంది. మీ వ్యాపార విస్తరణకు లేదా కొత్త అవకాశాల కోసం నెట్వర్కింగ్ ఈ రోజు విస్తృతంగా ఉపయోగపడుతుంది. మీరు కలిసే కొత్త వ్యక్తులు భవిష్యత్తులో మీకు అండగా ఉంటారు. మీరు మీ పరిచయాల వృత్తాన్ని పెంచుకోవడానికి చేసే ప్రయత్నాలు అన్నీ సఫలమవుతాయి. చట్టపరమైన సమస్యలు లేదా కోర్టు కేసులు ఈ రోజు మీకు ప్రతికూలంగా మారే అవకాశం ఉంది. ముఖ్యంగా పత్రాలను సిద్ధం చేయడంలో ఆలస్యం జరగవచ్చు. మీరు న్యాయ సలహాదారుల నుండి తప్పుడు మార్గదర్శకత్వం పొందే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రతి విషయాన్ని జాగ్రత్తగా పరిశీలించండి. సంతానయోగం కోసం ఎదురుచూస్తున్న వారికి ఈరోజు శుభవార్త వినబడుతుంది. వారి ప్రయత్నాలు మెరుగైన ఫలితాలను ఇస్తాయి. మీ పిల్లల ప్రతిభ మిమ్మల్ని గర్వపడేలా చేస్తుంది. వారి భవిష్యత్తుకు సంబంధించిన నిర్ణయాలలో పురోగతి ఉంటుంది.
మీ ఇంటిని సంస్కరించడానికి లేదా అలంకరించడానికి ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. అందమైన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇంటి వాతావరణాన్ని మార్చడం వలన కుటుంబంలో మరింత సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. ఈ రోజు మీపై పని ఒత్తిడి బాగా పెరుగుతుంది. ఒకే సమయంలో అనేక పనులను పూర్తి చేయవలసి రావడం వలన మీరు తీవ్రమైన మానసిక ఒత్తిడికి గురవుతారు. సమయానికి పనులు పూర్తి చేయకపోవడం వలన ఉన్నతాధికారుల నుండి విమర్శలు ఎదుర్కొనే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రశాంతంగా ఒక్కొక్క పనిని పూర్తి చెయ్యండి. ఆధ్యాత్మిక యాత్రలు చేయవలసి వస్తే ఈ రోజు మీరు సానుకూల ఫలితాలను పొందుతారు. పవిత్ర స్థలాలను సందర్శించడం వలన అలౌకిక అనుభూతి కలుగుతుంది. ఈ యాత్ర మీ మనసుకు కొత్త ఆలోచనలు, ప్రశాంతతను అందిస్తుంది. కళలు, సంగీతం, నాట్యం వంటి సృజనాత్మక రంగాలలో ఉన్నవారికి ఈ రోజు అపారమైన కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. వారి నైపుణ్యానికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీరు కళారంగంలో కొత్త ప్రయోగాలను చేయడానికి ముందుకు అడుగు వేస్తారు. పెళ్లిళ్లు, ఇతర శుభకార్యాలకు సంబంధించిన పనులు చకచకా పూర్తవుతాయి. దీనివలన కుటుంబంలో సందడి వాతావరణం నెలకొంటుంది. ఈ కార్యాలలో పాల్గొనడం వలన మీరు కొత్త బంధుత్వాలను ఏర్పరుచుకుంటారు. వినోదం, సరదా కోసం మీరు పెట్టే ఖర్చులు మీకు పూర్తి సంతృప్తినిస్తాయి. స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. మీ మానసిక ఉల్లాసానికి ఈ రోజు మీరు సమయాన్ని కేటాయించుకోవడం వలన రిఫ్రెష్ అవుతారు. మీ స్వీయ నమ్మకం ఆకాశాన్ని తాకుతుంది. మీరు సాధించలేనిది ఏదీ లేదనే బలమైన విశ్వాసం మీలో నిండుతుంది. ఈ నమ్మకం మీ లక్ష్యాలను చేరుకోవడానికి ప్రధాన బలంగా మారుతుంది. పర్యావరణ సంబంధిత కార్యకలాపాలలో మీరు చురుకుగా పాల్గొంటారు. ప్రకృతి పట్ల ప్రేమ పెరిగి మీరు మొక్కలు నాటడం లేదా పర్యావరణ పరిరక్షణ పట్ల అవగాహన కల్పించడం వంటివి చేస్తారు. సమాజంలో పర్యావరణ స్పృహను పెంచడానికి మీరు చేస్తున్న కృషికి ప్రశంసలు లభిస్తాయి. మీ భవిష్యత్తు ప్రణాళికలు పటిష్టంలా ఉంటాయి. మీరు వేసుకున్న ప్రతి అడుగు కూడా భవిష్యత్తులో స్పష్టమైన విజయాన్ని అందిస్తుంది.
దీర్ఘకాలిక లక్ష్యాల కోసం మీరు ఈరోజు చేసే ఆలోచనలు విజయవంతమవుతాయి. మీరు సమయ నిర్వహణలో అద్భుతమైన నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. ప్రతి పనిని సకాలంలో పూర్తి చేయడం ద్వారా ఇతరులకు ఆదర్శంగా నిలుస్తారు. మీ సమయాన్ని వృధా చెయ్యకుండా దానిని సక్రమంగా ఉపయోగించుకోవడం వలన ఈ రోజు మీరు గొప్ప పురోగతిని సాధిస్తారు. రాజకీయ రంగంలో ఉన్నవారు ఈ రోజు తీవ్రమైన వ్యతిరేకతను లేదా విమర్శలను ఎదుర్కొంటారు. వారి ప్రతిష్టకు భంగం కలిగే ప్రమాదం ఉంది. మీరు తీసుకున్న ప్రభుత్వపరమైన నిర్ణయాలు ప్రజలలో అపార్థాలకు దారితీస్తాయి. దీనివలన మానసిక ఆందోళన పెరుగుతుంది. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య 7. ఈ రోజు మీ అదృష్ట రంగు నీలం రంగు.
పరిహారం కొరకు శ్రీ లక్ష్మీనారాయణుడిని పూజించడం ద్వారా మీ ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి మరియు మీకు శాంతి కలుగుతుంది. మంత్రంగా ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం వలన మీరు ఇవ్వాళ భరించాల్సిన కష్టాలు తొలగి మీరు అనుకున్న కార్యాలు పూర్తి అవుతాయి. ఈ రోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి ఆంజనేయ స్వామి కృపతో అన్ని సమస్యలు పరిష్కరింపబడతాయి.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.